మిష్టానుసారం మార్చేస్తారా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే చెప్పారు ఎన్నికల ప్రచారంలో కూటమి ప్రభుత్వం వస్తే దోచుకో దాచుకో తినుకో అని చెప్పారు ఎవరు ఎన్నారా ఎవరన్నా విన్నారా మాట జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో పదే పదే చెప్పారు కూటమికి ఎక్కడైనా పొరపాటు ఓటేసేయాలనుకో ఈ రాష్ట్రాన్ని దోచేస్తారా వాళ్ళు వాళ్ళ విధానమే దోచుకో పంచుకో తినుకో ఇదే పాలసీ ఉంటుందని చెప్పారు ఎన్నారా ఎవరన్నా ఇవాళ అమ్మవారి ఆలయంలో కొట్టేసిన డబ్బులు ఇవి డబ్బులు ఎక్కడైనా సరే ఏ ఆలయంలో అయినా సరే ఎక్కడైనా ఉచితంగా భక్తుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకోండి దోచేసుకోండి అని అధికారికంగా ఏ ప్రభుత్వం గతంలో ఉత్తర్వులు ఇచ్చిందా ఏ ప్రభుత్వం అయినా ఒక టీడీపీ జనసేన కూటమి ప్రభుత్వం తప్పించి ఎవరైనా సరే ఇలాంటి ఉత్తర్వులు ఇచ్చారా ఆ కాంట్రాక్టర్ మీద అంత ప్రేమ ఎందుకో తెలుసా మీకు ఆ కాంట్రాక్టర్ బుద్ధ వెంకన్న గారి బినామీ బుద్ధ వెంకన్న గారి బినామీ ఈ టెండర్ కండిషన్స్ కూడా మీకు పెడతా అన్ని ప్రకృతి విపత్తులు సంభవించిన కొండ రాళ్లు విరిగిపడిన దసరా ఉత్సవాలు ఎప్పుడైనా భవానీ దీక్షలప్పుడైనా తుఫాను వాళ్ళైనా ఏంటి అతి ముఖ్య అతిథులు వచ్చిన పోలీస్ వారు సూచించిన సందర్భాల్లో టోల్కి ఇబ్బంది వస్తుందని ఉంది కదా కండిషన్స్లో ఉన్న మీరు ఏ విధంగా లెటర్ రాశారు ఏ విధంగా ఎండోమెంట్ కమిషనర్ ఉత్తర్వులు జారీ చేశారు ఏ విధంగా ఉత్తర్వులు జారీ చేశారు ఉత్తి ఈ పార్కింగ్ టోల్ గేట్ టెండర్లో టెండర్లో అక్షరాల కొట్టేసిన డబ్బులు మూడు కోట్ల ఆరు లక్షలు మూడు కోట్ల ఆరు లక్షలు అమ్మవారి ఆలయానికి ఈ ఏడాదికి చెల్లించాల్సినటువంటి టెండర్ అమౌంట్ రెండు కోట్ల నాలుగు లక్షలు చెల్లించలా అదేవిధంగా ఆరు నెలలకి ఉచితంగా వసూలు చేసుకోమన్నందుకు ఆలయానికి అధికారికంగా వచ్చిన నష్టం కోటి రెండు లక్షలు మొత్తం కలిపి మూడు కోట్ల ఆరు లక్షలు సదర్ కాంట్రాక్టర్కి అమ్మవారి ఆలయ అధికారులు ఎండోమెంట్ కమిషనర్ కార్యాలయం రాష్ట్ర ప్రభుత్వం కలిసి కలిసి అధికారికంగా దోచుకోమని ఇచ్చినటువంటి ఉత్తర్వులు అవి మీకు అన్నీ కూడా మీకు పెడతా మీకు అవన్నీ కూడా పెడతా రెండోది రెండోది ఈవో గారు ఈవో గారు సిఫార్సు చేశారు కనకదుర్గా నగర్ మీకు తెలిసి ఎంత బిజీగా ఉంటుందో కనకదుర్గా నగర్లో కనకదుర్గా నగర్లో ఇరవై నాలుగు షాపులు గతంలో తొంభై వేల రూపాయలకి ఒక్కొక్క షాప్కి లీజ్కి తీసుకున్నారు దాని మీద పద్దెనిమిది శాతం జీఎస్టీ దాని మీద పద్దెనిమిది శాతం జీఎస్టీ అంటే ఒక్కొక్క షాపు నెలకి దగ్గర దగ్గర లక్ష ఆరు వేలు కట్టాలి దగ్గర దగ్గర లక్ష ఆరు వేలు అమ్మవారి ఆలయానికి చెల్లించాలి ఇది ఎప్పుడు రెండు వేల ఇరవై రెండులో వాళ్ళు ఒప్పందం చేసుకున్నారు కొంతమంది పైన ఉన్నారు వాళ్ళందరూ కూడా కిందకే వచ్చారు కనకదుర్గా నగర్లో బ్రహ్మాండంగా షాపులు పెట్టుకున్నారు వ్యాపారాలు జరుగుతున్నాయి కొంతమంది బకాయిలు ఉంటారు అది సర్వసాధారణం కొన్ని షాపులకి కట్టరు వాళ్ళకున్న ఇబ్బందులు ఏదో మనకి తెలియదు కొంతమంది కట్టకపోవచ్చు ఇరవై నాలుగు షాపులు ఇష్టపడే కదా అక్కడికి వచ్చారు తొంభై వేల రూపాయలు అద్దెకి ఇష్టపడే కదా అవన్నీ షాపులు తీసుకున్నారు వ్యాపారాలు చేసుకున్నారు అక్కడేది ఎలివేటెడ్ క్యూ లైన్ కడుతున్నారని చెప్పి వాళ్ళని ఆపోజిట్ సైడ్ అంటే రోడ్డుకి కనకదుర్గా నగర్లో కుడి చేతి వైపు ఉండే షాపుల్ని ఏం చేశారు ఎడమ చేతి వైపుకి మార్చారు అదే కదా గోశాల అక్కడే కదా ఉండేది అలా మార్చినందుకంట వ్యాపారాలు తగ్గిపోతాయంట వ్యాపారాలు తగ్గిపోతాయంట ఆ షాపులు ఇంకొద్ది పైకి వెళ్తే భక్తులు తాకిడి పెరుగుద్దా తగ్గిద్దా భక్తులు ఇంకా పెరుగుతారు కదా కొనుగోలు చేసుకునే వాళ్ళ సంఖ్య ఇంకా పెరిగిద్ది అందుకంట వ్యాపారాలు తగ్గుతాయంట ఈ మధ్య అంటే దుర్గగుడికి భక్తులు సరిగ్గా రావట్లేదంట ఈవో గారు రాశారు నేను కాదు చెప్పింది ఈ మాట భక్తులు సరిగ్గా రావట్లేదంట మనం పేపర్లలో రోజు చదువుతున్నాం కదా భక్తుల రద్దీ విపరీతంగా పెరిగింది హుండీ ఆదాయం పెరిగిందని ప్రతి పదిహేను రోజులకు ఒకసారి హుండీ లెక్కింపు కూడా పబ్లిక్గా ప్రకటిస్తున్నారు కదా కానీ ఈవో గారు మాత్రం భక్తులు రాకపోకలు తగ్గాయి అందుకే షాపుల వాళ్ళకి నష్టాలు వస్తున్నాయి కాబట్టి వాళ్ళకి నలభై శాతం మధ్య తగ్గించి మూడు సంవత్సరాల పాటు కాల పరిమితి పెంచాలని చెప్పి సిఫార్సు చేశారు ఇరవై నాలుగు షాపులకి ఏం చేయాలంట తొంభై వేల అద్దెని నలభై శాతం తగ్గించాలంట అంటే యాభై ఆరు వేల రూపాయలు ఎక్కడి నుంచి తీసుకోవాలంట ఎంత యాభై నాలుగు వేలే తీసుకొని వాళ్ళకి ఇంకొక పదకొండు నెలలతో వాళ్ళ టైం కూడా అయిపోతుంది మళ్ళీ కొత్త టెండర్లు పిలవకుండా కొత్త టెండర్లో పిలవకుండా ఇప్పుడు నుంచే మూడేళ్ళు కాలపరిమితి పొడిగిచ్చ అది కూడా ఎందుకు బుద్ధ వెంకన్న గారు సిఫార్సు చేయవచ్చు కదా బుద్ధ వెంకన్న గారు సిఫార్సు చేయవచ్చు కదా మీరు ఇంత గుడ్డిగా సిఫార్సు చేస్తూ ఉన్నారు ఇంత గుడ్డిగా సిఫార్సు చేస్తూ ఉన్నారు గతంలో ఎవరైనా సరే షాపులకి మీరు బకాయిలు ఉంటే అసలు షాపులు ధరనిచ్చేవాళ్ళ కరెంటు కట్ చేసుకునేవాళ్ళు వ్యాపారం చేయనిచ్చేవాళ్ళు కాదు కానీ ఇప్పుడు ఉన్నా బకాయిలో ఉన్నా బ్రహ్మాండంగా వ్యాపారం జరుగుతూ ఉన్నా మీరు ఆ ఇరవై నాలుగు షాపులకి అద్దె తగ్గించాలి తొంభై వేలు యాభై వేలు చేయాలి యాభై ఆరు వేలు చేయాలని అసలు మీరు ఎవరు చేయడానికి దేవాదాయ శాఖలో ఒక కండిషన్ ఉంది కదా ప్రతి ఏడాది రెండు మూడేళ్ళకు ఒకసారి అంటే ఒకసారి కాలపరిమితి అయిపోయిన తర్వాత ముప్పై మూడు పాయింట్ మూడు శాతం మధ్యలో పెంచుతారు ఎక్కడేంటి రివర్సు ఎక్కడేండి రివర్సు నలభై శాతం తగ్గించాలంట దేనికి అంత ప్రేమ ఆ షాపుల్లో ఒక షాపు కూడా టీడీపీ కార్పొరేటర్కి ఉందానా దేనికి అంత ప్రేమ ఆ షాపుల్లో కూడా ఒక షాపు టీడీపీ కార్పొరేటర్కి ఉందానా బుద్ధ వెంకన్న గారికి ఒక్కొక్క షాపు వాళ్ళు ఐదు లక్షలు ఇచ్చారనా ఇరవై నాలుగు షాపులకి ఐదు లక్షలు చొప్పున కోటి ఇరవై లక్షలు ఆయనకి సమర్పించబట్టే కదా ఇంత గుడ్డిగా మీరు సిఫార్సు చేశారు ఎంత గుడ్డిగా సిఫార్సు చేశారు ఇందాక చెప్పే కదా పార్కింగ్ కాంట్రాక్ట్లో ఒక మూడు కోట్ల ఆరు లక్షలు మరి ఇందులో ఒక కోటి ఇరవై లక్షలు ఈ మూడు నెలల్లో ఈ ఫోర్ ట్వంటీ గార్డులు కొట్టేసి అక్షరాల నాలుగు కోట్ల ఇరవై లక్షలు ఈ మూడు నెలల్లో ఈ టీడీపీ కూటమి ఫోర్ ట్వంటీ గాళ్ళు కొట్టేసింది అక్షరాల నాలుగు కోట్ల ఇరవై లక్షలు ఇరవై లక్షలు అందుకనే నాకు డౌట్ వచ్చిందా అడిగా ఈ కాంట్రాక్ట్ కాంట్రాక్టర్ల మీద షాపుల మీద ఆధారపడి అమ్మవారు బతుకుతున్నారా ఏంటి లేదా అమ్మవారి మీద ఆధారపడి ఈ షాపులు కాంట్రాక్ట్దారులు బతుకుతున్నారా మీరు రాసింది చూస్తే నాకు డౌట్ వచ్చింది నా, అందుకనే ఆ మాట మాట్లాడే ప్రధానమైన అంశం దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామ్ నారాయణ రెడ్డి గారు పెద్ద మనిషే మంచి వ్యక్తి అని అనుకుంటున్నా నేను మరి మీరు కూడా ఘాట్ రోడ్లో కొండచెరిలో విరిగిపడినటువంటి ప్రాంతంలో నామినేషన్ పద్ధతిన ఒక కోటి ముప్పై ఐదు లక్షలకి పనిచ్చారంట అతను మీ బంధువు చుట్టాలు ఎవరు అవుతారంటన్నారు నాకు దాని మీద పూర్తిగా సమాచారం లేదు మరి ఒక కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలకి మీరు పనులు ఇస్తే పనులు ఇస్తే టెండర్ తెలవాలా వద్దా నామినేషన్ పద్ధతిన అంత పెద్ద అమౌంట్కి కాంట్రాక్ట్ ఎలా కట్టబడ కాంట్రాక్ట్ ఎలా ఇస్తారు సదర్ కాంట్రాక్టర్కి అర్హత ఉందా లేదా అనుభవం ఉందా లేదా అతను బాగా పనిచేయగలడా లేదా ఇవన్నీ చూసుకోవాలి కదా చూసుకోకుండా కాంట్రాక్ట్ కట్టబెట్టేస్తే ఎలాగా కాంట్రాక్ట్ కట్టబెట్టేస్తే ఎలా దీనికి కూడా మీరు సమాధానం చెప్పాలి దీనికి కూడా మీరు సమాధానం ఖచ్చితంగా చెప్పాలి అదేవిధంగా ఇంకో టెండర్ అదేవిధంగా ఇంకొక టెండరు అన్నదానంలో స్టీల్ టేబుల్స్ టెండరు ముప్పై ఆరు లక్షల రూపాయల టెండర్ దాంట్లో చాలామంది పార్టిసిపేట్ చేశారు పార్టిసిపేట్ చేస్తే అందులో ఉన్న అందరి కాంట్రాక్టర్ని ఏదో ఒక సాకు చూపించి అందరినీ డిస్క్వాలిఫై చేసి ఆ టెండర్ని కూడా బుద్ధ వెంకన్న బినామీ మహేష్కే కట్టబెట్టారు బుద్ధ వెంకన్న బినామీ మహేష్కే కట్టబెట్టారు ఈ అన్నిటికీ కూడా చక్రం తిప్పుతున్నటువంటి వ్యక్తి ఎవరంటే సాకరిస్తున్న వ్యక్తి ఎవరంటే ఏఈ లక్ష్మణ్ ఏఈ లక్ష్మణ్ బాగా సహకరిస్తున్నారంట మీరు మీ ఉద్యోగం వదిలేసి మీరు బాగా చక్రం తిప్పుతూ అమ్మవారి సొమ్మును కొట్టేయడానికి బాగా సలహాలు ఇస్తున్నారంట బుద్ధాయంకం దగ్గరికి వెళ్ళి మీ పని మీరు చేయాలి బాగా చేసుకోవాలి దుర్గగుడో కదా మీకు ఉద్యోగం ఉంది మీరు అక్కడ పని చేసుకోవాలి అంతేగాని అమ్మవారు సొమ్ము కొట్టేయడానికి బాగా సలహాలు ఇచ్చి చక్రం తిప్పడానికి ఈయనకి పర్సంటేజ్ ఇస్తే చాలంట ఏ పనన్నా అయిపోద్ది పర్సంటేజ్ ఇస్తే ఏ పనన్నా అయిపోద్దంట ఏ లక్ష్మణ్ అతని పేరు చూద్దాం ఇది కూడా ఒకసారి బాగా ఆలోచించాల్సిన విషయం చూద్దాం ముఖ్యంగా ముఖ్యంగా మేమైతే మేమైతే ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం మీరు వెంటనే ఏసీబీ అధికారుల చేత విజిలెన్స్ అధికారుల చేత నేను చెప్పిన అంశాల మీద మీరు దర్యాప్తు చేయించాలి క్రిమినల్ కేసు నమోదు చేయించాలి క్రిమినల్ కేసు నమోదు చేయించాలి ఇది స్కామే దీని మీద నేను బహిరంగ సవాలు విసురుతా ఉన్నా ఎక్కడైనా చర్చకి సిద్ధమే మీరు ఏ ఛానల్ అని పిలవండి నేను వస్తా టీవీ ఫైవ్ ఏబిఎనా ఈటీవీనా ఏ ఛానల్ అయినా సరే మీరు పిలవండి డిబేట్కి నేను వస్తా ఆధారాలన్నిటితో పాటు డిబేట్కి వస్తా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఖచ్చితంగా క్రిమినల్ కేసు నమోదు చెయ్యాలి నమోదు చేయడంతో పాటు ఏసీబీ విజిలెన్స్ అధికారులతో దర్యాప్తు చేయించి తీరాలి చెయ్యకపోతే ఖచ్చితంగా నేను పార్టీలో సంప్రదించిన తర్వాత సంప్రదించిన తర్వాత కార్యాచరణ ప్రకటిస్తాం దాంతోపాటుగా ఖచ్చితంగా ఈ అంశాల మీద నేను చట్టపరంగా కూడా పోరాటం చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఖచ్చితంగా చట్టపరంగా కూడా పోరాటం చేస్తానని కూడా తెలియజేస్తూ ఉన్నా అలాగనే ఇంకొక ముఖ్యమైన విషయం కూడా మాట్లాడాలి కానీ దానికి కొద్దిగా మెటర్ రావాల్సి ఉంది ఇంజనీరింగ్ విభాగంలో బాగా అధికారులకి ఈ మధ్య కామ పిచ్చి పట్టిందంట మీ సంగతి కూడా చెప్తాం చెప్తాం కొద్దిగా పట్టిందంట కొద్దిగా ఎవిడెన్స్ కలెక్ట్ కావాలి వెయిట్ చేస్తున్నాం ఇంజనీరింగ్ విభాగంలో కూడా అమ్మవారి ఆలయంలో బాగా బాగా పాతుకుపోయి మీ ఇష్టానుసారం ఏ పనులు పడితే ఆ పనులు చేస్తూ ఉన్నారంట అమ్మవారి ఆలయ ప్రతిష్టని దిగజార్చే పనులు బాగా చేస్తూ ఉన్నారంట అవన్నీ కూడా కొద్దిగా ఎవిడెన్స్ కలెక్ట్ కావాల్సి ఉంది రాముగానే అవి కూడా చెప్తా నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా వీటి మీద కనుక చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా స్పందించి ఏసీబీ విజిలెన్స్ దర్యాప్తులు చేసి తీరాలి ఏసీబీ విజిలెన్స్ దర్యాప్తు చేసి తీరాలి అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించాలి పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించాలి నేనేమి వేరేగా చెప్పట్ల ఆయన కూడా ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి మొన్నే అమ్మవారి ఆలయంలో వారాహి నవరాత్రులు చేయాలని కూడా మరి సూచించారు అమ్మవారి ఆలయంలో డబ్బులు కొట్టేస్తున్నప్పుడు మీరు స్పందించాలి కదా యాక్షన్ తీసుకోమని చెప్పాలి కదా అవినీతి ఏ స్థాయిలో జరిగినా సరే సహించనని చెప్పి మీరు ఒక సమావేశంలో మాట్లాడారు కదా అధికారంలోకి వచ్చిన తర్వాత దీని మీద కూడా మీరు స్పందించి తీరాలని నేనైతే కోరుతా ఉన్నా